సిద్ధార్థ్ విషయంలో ప్రేరణ తీసుకున్న నిర్ణయంతో కథలో ఒక మలుపు అయితే రావడం జరుగుతుంది. సిద్ధార్థ్ని అర్థం చేసుకొని సీటుని వదులుకోవడానికి సిద్ధపడింది ప్రేరణ. దానికన్నా ముందు ఏం జరుగుతుందంటే, ఈ విజయానంద్ ఉన్నాడు కదా, సిద్ధార్థ్ని ఏ రకంగా అవమానిస్తాడంటే అంతలా ఘోరంగా అవమానిస్తాడు. ఇక తన తల్లి మంజుల కూడా, సరే నువ్వు అనుకునేది నెరవేరకపోతే నువ్వు ఈ స్టేటస్లోకి వచ్చేస్తావా, ఈ హోదాలోకి వచ్చేస్తావా, ఆయన్ని నాన్న అని పిలుస్తావా అంటే ప్రాణమని తీసేసుకుంటాను కానీ వీడిని మాత్రం, ఈ నీచుడిని మాత్రం కన్న తండ్రి అని ఒప్పుకోను, నాన్న అని ఒప్పుకోనని అయితే చెప్పేసి వచ్చేస్తాడనమాట. అయితే మరోవైపు ఈశ్వరి ఒక్కరోజంటే ఒక్కరోజు తన భర్తకి ఫుడ్ తినిపించలేక దాన్ని కష్టంగా ఫీల్ అవుతూ, అసలు ఏంటి బాధలు మాకు, నీ వలనే కదా, కళ్ళు తేలేసి మరీ చూస్తూ ఉన్నావు, వాళ్ళు ఎవరో వస్తున్నారు కన్న తండ్రి అంటున్నారు, బొట్టు పెడుతున్నారు వెళ్తున్నారు, నువ్వేమో నాలుగు కన్నీటి బొట్లు కారుస్తూ ఉన్నావు, ఏంది మాకు ఇదంతా, నా కొడుకు నేను అనవసరంగా అన్యాయం అయిపోతున్నావు నీ వల్ల అంటే తిడుతూ ఉంటుంది. అలాగే సుధాకి ఫోన్ చేసి ఎవరో పని ఆవిడ ఉన్నారని చెప్పావు కదా, ఆవిడని తీసుకురా అని చెప్తే ఈ సుధా ఏం చేస్తాడంటే భయపడి ఏం గొడవలు జరుగుతాయో ఏమో అని ఇక వీళ్ళు ఇబ్బంది పడకూడదని వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు మేడం అన్నట్టు చెప్పేస్తాడనమాట. ఆ విషయం ఇందిరాకి తెలీదు. ఇందిర ఏంటి అంటే రంజిత్ ఇంట్లో ఉన్నారు కదా, ఆయన కొంచెం మెంటల్, మంచోడే కానీ మెంటల్ ఎక్కువ, ఇల్లు ఖాళీ చేయండి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అసలు మనకు ఇల్లు అప్పచెప్పిన మీడియేటర్ని పట్టుకుందామని రోడ్లు తిరుగుతూ ఉంటారనమాట. మరోవైపు ఈ సిద్ధార్థ్ కూడా ఒక ఆలోచన వస్తుంది, నా దగ్గర ఉన్న గోల్డ్ చైన్ తనకిచ్చేసి తను ఏ ఇన్స్టిట్యూట్లో అయినా కోచింగ్ తీసుకోవచ్చు, అటు తను నష్టపోకూడదు, అలా అని నేను రికమెండేషన్తో చదవడం నాకు ఇష్టం లేదు కాబట్టి విశ్వనాథం గారి దగ్గర సీటు నేను తీసుకొని తనని వేరే దగ్గర జాయిన్ అవ్వమని చెప్తానన్నట్టు వెళ్తాడనమాట చైన్ తీసుకొని. అయితే ప్రేరణ ఫస్ట్ ఒప్పుకోదు. కుమార్ మొత్తం వివరిస్తాడు, తిన జీవితంలో ఒక దరిద్రుడు ఉన్నాడు, వాడు కావాలని తిని జీవితానికి అడ్డుపడుతున్నాడు, కొంచెం అర్థం చేసుకోండి అంటే ఇక సిద్ధార్థుడు అంటే కొంచెం పొగరు అన్నట్టు అర్థం ఉంది, కానీ అంత కష్టపడి ఎవరి సపోర్ట్ లేకుండా డ్రైవింగ్, ఫుడ్ డెలివరీ ఇవన్నీ చేసుకుంటూ మెయిన్స్ దాకా వచ్చాడు అంటే మనం కూడా సపోర్ట్ చేయాలి కదా అన్నట్టుగా అనుకొని ప్రేరణ సరే అని చెప్తుంది. చైన్ ఏం అవసరం లేదు అన్నట్టు చెప్తుంది. ఇక ఆ ప్రేరణ గొప్ప మనసు చూసి సిద్ధార్థ్ కూడా ఇప్పటి వరకు తన మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ అంతా పోతుందన్నమాట. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. విశ్వనాథం గారు కనుక ఇద్దరు మంచి వాళ్ళే కాబట్టి మీ ఇద్దరికి నేను కోచింగ్ ఇస్తాను, ఒకరు ఐఏఎస్కి ఒకరు ఐపీఎస్కి కానీ చెప్తే వీళ్ళిద్దరు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఏం జరుగుతుందో కథలో.